యాక్టర్ శ్రీదేవి భారతీయ సినీ చరిత్రలో ఈ పేరు ఒక సంచలనం, ప్రభంజనం సృష్టించిందని చెప్పొచ్చు. దాదాపు దక్షిణాది అన్ని భాషలతో పాటు హిందీలో కూడా వందలాది చిత్రాల్లో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాన్ని సొంతం చేసుకున్న ఏకైక నటి శ్రీదేవి గారు. అన్న ఎన్టీ రామారావు గారి నుంచి అమితాబ్ బచ్చన్ గారి వరకు ప్రశంసలు అందుకున్న ఏకైక నటీమణి శ్రీదేవి గారు. శ్రీదేవి గారు తన జీవితకాలంలో బాల్యనటిగా తన ప్రయాణాన్ని సాగించారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, హిందీ ఇలా అనేక భాషల్లో వందలాది చిత్రాల్లో విభిన్నమైనటువంటి పాత్రలు నటించి తన అందం, అభినయంతో కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో గుడి కట్టుకున్నటువంటి అందాల తార atiloka sundari Sridevi గారు. శ్రీదేవి గారు దాదాపుగా దక్షిణాది అందరు అగ్రహీరోలతో పాటు బాలీవుడ్లో ఉన్నటువంటి అందరు అగ్రహీరోల సరసన నటించి తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆ భగవంతుడు చేసినటువంటి తప్పేంటంటే శ్రీదేవి గారిని చిన్న వయసులోనే తీసుకెళ్లిపోవటం. ఎక్కడో తమిళనాడు రాష్ట్రంలో పుట్టినటువంటి శ్రీదేవి గారు మన తెలుగు వ్యక్తి అని మీలో ఎంతమందికి తెలుసు?